ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి ఆగస్టు 5, 6, 7, 8 తేదీలలో ఊహించని వ్యక్తి అనేవారు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారండి. ఎస్ అనే అక్షరం ఉన్న వారితో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అసలు మీనరాశి వారు ఈ వీడియో చూస్తున్నారు అంటేనే నిజంగా చాలా అదృష్టవంతులు అనేది మీరు రాసి పెట్టింది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇందులో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మీనరాశి వారి గురించి చెప్పుకుందాం. మీనరాశి వారు మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే కనుక చాలా అంటే చాలా మంచివారండి. ఎందుకు ఇంత చాలా చాలా అన్నమాట ఆడుతున్నాము అంటే కనుక నిజంగా మీనరాశి వారు ఇంట్లో ఉంటే ఎవరికైనా కానీ, లేదా మీనరాశి కడుపున పుట్టిన పిల్లల్ని అడిగితే కానీ, లేదా మీనరాశి వారు తోబుట్టువులు అయితే కానీ, లేదా మీనరాశి వారు సోదరి సోదరీమణులు లేదా ఫ్రెండ్షిప్ సర్కిల్లో ఉన్నా కానీ, వారికి దగ్గరలో ఎవరైనా కానీ రిలేషన్షిప్ ఏదైనా ఇప్పటికీ కూడాను మీనరాశి వారికి దగ్గరలో ఉన్న వారిని, సంబంధం ఉన్న వారిని కనుక మీరు అడిగినట్లయితే వారి యొక్క మంచితనం గురించి చెప్తారనమాట. ఎందుకంటే మీనరాశి వారు ఎంత అయితే మనం వారికి ఇస్తామో ప్రేమ అయినా కానీ ఏదైనా కానీ వారు అంతకి రెట్టింపులు ఇస్తారు. అదే ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, ప్రేమైనా కానీ ద్వేషమైనా కానీ శత్రుత్వమైనా కానీ మనం వారిని అంటే ఎక్కువగా ప్రేమిస్తే వారు మనల్ని అంతకు మించి ప్రేమిస్తారు. మనం వారిని ఎక్కువగా ద్వేషిస్తే వారు మనల్ని అంతకు మించి ఎక్కువగా ద్వేషిస్తారనమాట. కానీ అలా అని చెడ్డవారని కాదండి. పాపం మీనరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళనమాట. ఎవరికైనా కానీ ఒక మాట ఇచ్చారు అంటే కనుక ఆ మాటను నిలబెట్టుకోవడాన్ని తీరుతారనమాట. అంతేకాకుండా మీనరాశి వారు జీవితంలో చాలా అంటే చాలా కోల్పోయారండి. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళను నమ్మించి మోసం చేస్తే మన అనుకున్న వాళ్ళే శత్రుత్వంలాగా ఒక శత్రువులాగా మన దగ్గర బిహేవ్ చేస్తే, మన అనుకున్న వాళ్ళే మనల్ని దోచుకొని మోసం చేసి చివరికి ఒక అనాథలాగా నిలబెడితే ఏ విధమైన బాధ ఉంటుందో ఆ విధమైన బాధని మీనరాశి వారు ఎప్పటి నుంచో మోస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా మీనరాశి వారికి ఎవరి అండ ఉండదని చెప్పుకోవచ్చు. అంటే మేమున్నాము, నీకెందుకు, నీ వెనకాల మేమున్నామండి, భరోసా ఇస్తున్నాం కదా, నీకే లోటు లేదని చెప్పి చెప్పేవారు ఎవ్వరు కూడా ఉండరనమాట. ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే కనుక మీనరాశి వారికి వివాహం కాకముందు ఒక ఎత్తేనండి, వివాహం అయిన తర్వాత మరొక ఎత్తు అనమాట.
ఎందుకంటే వివాహం కాకముందు తల్లిదండ్రుల దగ్గర ఏమంత సుఖపడ్డారో ఏమో అది భగవంతుడికే తెలియాలి. ఎందుకంటే ఆ యొక్క లైఫ్ అనేది పెళ్ళి కాకముందు ఒక రకంగా ఉంటుంది. మనము ఎంత సుఖాలు అనుభవించినప్పటికీ కూడాను అవి మనకి తెలియవు. ఎందుకంటే మనకంత వయసు ఉండదు కాబట్టి, అంత మెచ్యూరిటీ లెవెల్స్ అనేటివి మనకు ఉండవు కాబట్టి. కానీ వివాహమైన తర్వాత ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, భర్త వైపు వారి నుంచి వేధింపులు, అత్తగారి ఇంటి వైపు నుంచి, ఇంకా ఆడవారి గురించి చెప్తున్నాను, అత్తగారింటి వైపు నుంచి వేధింపులు, సాధింపులు, నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అని చెప్పి వెక్కిరించడాలు, వేగ్యాలు చేయడాలు, ఒక ఒంటరి మహిళగా ఎన్ని కష్టాలను ఎదుర్కోవాలో అన్ని కష్టాలను భరించిన వారిలో మీనరాశి వారు ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే అన్ని బాధలు వారు అనుభవించినన్ని బాధలు ఇటు భర్త వైపు నుంచి మరెవ్వరు కూడా అనుభవించి ఉండరన్నమాట. భర్త చేతుల్లో ముఖ్యంగా నమ్మి పబడి మోసపోతారు. నా భర్త కదా, నన్ను ఎక్కడ మోసం చేస్తారులే, నన్ను ప్రేమగా చూసుకుంటున్నారులే, నా భర్త లేకపోతే నా పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ముఖ్యంగా ఆలోచించుకొని, బిడ్డల గురించి ఆలోచించుకొని, భర్తకి ఉన్న బంగారం, ఆస్తులు, పొలాలు, ఆ డబ్బు అన్నిటినీ కూడా దోచిపెట్టి చేస్తే చివరికి ఆ భర్త ఒంటరి మహిళను చేసి తన దారి తాను చూసుకుని, తన సుఖం తాను చూసుకొని వదిలేసి వెళ్ళిపోయిన స్త్రీలు మీనరాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మాట ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక, ఇన్ని కష్టాలు పడినా, ఎన్ని బాధలు పడినా, ఇంత నరకం అని చూసినా కూడా ఏ రోజు కూడా వీరికి ఒక్క ముఖ్యంగా వీరికి ఏ రోజు కూడా ముఖ్యంగా నెత్తిన అక్షంతలు పడ్డ దగ్గర నుంచి కూడా తడి కన్నే కానీ పొడి కన్ను అనేది వీరు చూడలేదన్నమాట. ఎందుకంటే వీరు ఎన్నో బాధలు పడినా, ఎన్ని కష్టాలు పడినా, ఎంత ఏడ్చుకున్నా, ఎంతో కొంత నిలకడగా ఒక స్థాయిలో నిలబడుతున్నారు అంటే నిజంగా వీరికి దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది కాబట్టి. అవునండి, వీరికి ఉన్న బాధలకి, వీరికి ఉన్న కష్టాలకి మరొక రాశి వాళ్ళైతే మాత్రం అసలు అల్లాడిపోయే వాళ్ళనమాట. అన్ని నరకాన్ని చూశారు వీళ్ళు. కానీ వీరికి ఉన్న మంచి మనసు, ఎదుటివారు కష్టంలో ఉన్నారు అంటే చలించేటటువంటి మనసు, ఎదుటివారి కన్నీరుని చూసి ఆ కన్నీరుని ఎలాగైనా కానీ తుడవాలి, కనీసం మాట సహాయమైనా కానీ చేద్దాము అని అనుకునే మనసు, ఈ యొక్క మంచి మనసే ఈ రోజున వీరు కాస్త కూస్తో ప్రశాంతంగా బతికేలా చేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి ఎన్ని బాధలు పడినప్పటికీ కూడా, ఎన్ని కష్టాలు పడినప్పటికీ కూడాను తినటానికి మాత్రం ఏ రోజు కూడా దిగులు ఉండదు.
చేతుల్లో అవసరానికి తగినటువంటి డబ్బు ఎప్పుడూ కూడా నిలబడి ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా మీరు వీరి జాతక పరంగా నైనా కానీ, వీరు కర్మదోషాల పరంగానైనా కానీ, వీరు ఎంత నరకయాతన అనుభవించినప్పటికీ కూడా వీరికి చేతిలో ఏదైనా చేస్తే ఎదుటి వారికి బాధ కలిసి వస్తుంది. వీరు పేరు మీద ఏదైనా చేస్తే ఎదుటి వారికి బాగా కలిసి వస్తుంది. వీరు మనస్ఫూర్తిగా బయటకు వెళ్ళేటప్పుడు ఎదురొచ్చిన సక్సెస్ అవ్వాలమ్మని చెప్పి అన్న దీవించారు అంటే వీరు మనస్ఫూర్తిగా వారికి బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక వీరి బిడ్డల విషయంలో కూడా వీరు చాలా రకాలుగా మోసపోయారు. నా బిడ్డలే కదా, నా భర్త మోసం చేసిన నా బిడ్డలు నన్ను మంచిగా చూసుకుంటారు కదా అని చెప్పేసి ఉన్నదంతా కూడా ఊడ్చిపెట్టేసి చివరికి చిల్లి గవ్వ లేకుండా చేసుకున్న ఆ బిడ్డలు కూడా ఇవాల్టి రోజున నువ్వు మాకేం చేసావు, నువ్వు మాకేం పెట్టావు అని చెప్పి వాళ్ళ సుఖం, వాళ్ళ సంతోషం, వాళ్ళ స్వార్థం చూసుకొని ఈ రోజున తల్లినో లేదంటే మీనరాశికి చెందిన తండ్రినో దూరంగా పెట్టేసి మానసికంగా వారిని ఇప్పటికీ కూడా బాధ పెట్టే బిడ్డలు కూడా మీనరాశి వారికి చెందిన బిడ్డలు అయి ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వీరికి 3 రోజులు ఒక ఊహించని వ్యక్తి ప్రవేశం అనేది జరుగుతుందన్నమాట. అది ఆడవారైనా కానీ మగవారైనా కానివ్వండి, ఒక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించబోతున్నాడనమాట. ఆ వ్యక్తి మీకు నష్టం జరుగుతుందా, వ్యక్తి వల్ల లాభం జరుగుతుందా అన్న మాటకు వస్తే ఆ వ్యక్తి వల్ల మీకు లాభం దేవుడెరుగు, కానీ మీ వల్ల మాత్రం వారికి లాభం అనేది జరగబోతుంది. అలా అని చెప్పి మీరు డబ్బుని కానీ లేదంటే ఇంకా ఏదన్నా వస్తువును కానీ నష్టపోతున్నారంటే ఏది కూడా నష్టపోరనమాట. జస్ట్ ఒక ఫ్రెండ్షిప్ లాగా ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలోకి, అది కూడా ఆడవారనమాట, మీ జీవితంలోకి వస్తారు. మీ దగ్గర నుంచి కొన్ని సలహాలు అనేటివి తీసుకుంటారు. ఆ వ్యక్తి పరిచయం అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఆ వ్యక్తి అంటే మీతో కొంచెం స్నేహపూర్వకంగా ఉండడం వలన మీ యొక్క బాధలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా ఆ వ్యక్తితో మీరు పంచుకుంటారు. అన్నింటినీ కూడా పంచుకొని కాస్త మనసు అనేది స్థిమితపడేలా చూసుకుంటారనమాట. ఆ వ్యక్తి పరిచయం వల్ల మీకు కొంచెం మానసికంగా ఆనందం కూడా కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది జరగదు అని అంటే బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఎస్ అనే అక్షరం ఉన్న వారితో ముఖ్యంగా మీకు ఈ 4 రోజుల విషయానికి వస్తే చాలా అంటే చాలా లాభం జరగబోతుందండి. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు మీ యొక్క రక్త సంబంధికులైనా, మీ కన్న బిడ్డలైనా, లేదంటే మీ యొక్క బంధువులు ఎవరున్నా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు మీ మంచి కోసం ఆలోచిస్తారనమాట. మిమ్మల్ని కష్టపెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. మీకు ఏదైనా బాధలో ఉంటే ఆ బాధ నుంచి ఎలా ఓదార్చాలా అని చెప్పి ప్రయత్నిస్తారు. మీకు ఏదైనా డబ్బు సహాయం కావాలి అంటే డబ్బు పూర్వకంగా కూడా మీకు సహాయం చేస్తారు.
మీకున్న అనారోగ్య సమస్యలు ఉంటే కానీ అనారోగ్య సమస్యలు దూరం చేయడానికి కూడా వీరి వంతు ప్రయత్నం వీరు చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారు మీ యొక్క లైఫ్లో కానీ, మీ యొక్క చుట్టుపక్కల కానీ, మీ బంధువులలో కానీ, మీరు పనిచేస్తున్న దగ్గర కానీ, ఎక్కడైనా కానీ ఎస్ అనే అక్షరం ఉన్నవారు ఉంటే వారి వల్ల మీకు లాభాలే తప్ప నష్టాలు ఉండవన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా మీనరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక, మీరు అందరూ కూడా మంచి వాళ్ళేలే, అందరూ కూడా నాలాగే ఆలోచిస్తారులే అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. ఇది నిజంగా చాలా అంటే చాలా పొరపాటు అనమాట. ఎందుకంటే మీనరాశి వారికి చాలా మంచి మనసు. ఈ యొక్క మంచి మనసే మిమ్మల్ని అందరికీ ఉంటుందని చెప్పొచ్చు. అందరు కూడా మీకు లాగానే ఆలోచిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అనుకోవడం వరకు ఆగితే పర్లేదు. అలా అనుకొని మీ యొక్క ఇంట్లో విషయాలు, ముఖ్యంగా మీకు ఏదైనా గొడవలు జరుగుతుంటే కూడా కుటుంబ పరంగా, ఆ కుటుంబ పరంగా జరిగే గొడవల విషయాల్లో వారితో పంచుకుంటారనమాట. మీరు మీ యొక్క అంటే మీకు పర్సనల్గా ఉంచుకోవాల్సిన విషయాలన్నీ కూడా మీరు మన వాళ్ళే కదా, కొంచెం స్నేహంగా ఉంటున్నారు కదా అని చెప్పి మీ యొక్క బాధని, మనసులో బాధని అసలు ఎవరికి చెప్తున్నామా, ఎందుకు చెప్తున్నామా, ఎలా చెప్తున్నామా అని చెప్పి కూడా ఆలోచించకుండా ఆ బాధని బయటకు వెళ్ళగక్కునే ప్రయత్నంలో మీ యొక్క పర్సనల్స్ అన్నీ కూడా ఈ యొక్క బయట వారికి చెప్పేస్తుంటారనమాట. ఒక్క మాట మీనరాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినది విషయం ఏంటంటే, మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవైనా కానీ మీ యొక్క అంటే మీ మనస్సులోనే ఉండాలి, బయటకు గడప దాటకూడదు. ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని నష్టాలు పడినా, ఎన్ని బాధలు అనుభవించినా మీరు ఇంట్లో ఇంట్లో మీరే పడాలి తప్ప బయట వినేవారు ఉన్నప్పుడు అయ్యో పాపం అంటారే కానీ తర్వాత విన్న తర్వాత ఏముంది, మీ గురించే మళ్ళీ నలుగురికి చులకనగా చెప్పే అవకాశం అయితే ఉంటుంది. మిమ్మల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని రేపటి రోజున మీ మళ్ళీ ఎదురుపడినప్పుడు మిమ్మల్ని అగౌరవంగా చూసే అవకాశం ఉంటుంది. అటువంటి ఛాన్స్ అనేది వారికి ఇవ్వకుండా ఉండాలి అంటే ముఖ్యంగా మీరు ఇంట్లో విషయాలు బయట పెట్టకుండా చూసుకోండి. ఎప్పటికప్పుడు ఇంటి విషయాలు గుర్తుగా ఉంచుకునే ప్రయత్నం చేసుకుంటే మీకు విలువ అనేది పెరుగుతుంది అనే విషయాన్ని అయితే మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు కుటుంబ పరంగా చాలా బాగుంటుందండి. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేటివి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కానీ అవి ఎప్పుడు ఉండే సమస్యలే కాబట్టి మీరు అంతగా కూడా పట్టి తీసుకోరనమాట. అంతేకాకుండా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వీటన్నిటి పరంగా చూసుకుంటే బిజినెస్ల పరంగా కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ చేత్తో ఏది చేసినా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి కొత్త వ్యాపారాలు, కొత్త బిజినెస్లు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే కనుక చేసుకోండి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఉండవన్నమాట. ఇక అంతేకాకుండా లవర్స్ పరంగా మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ ప్రవేశంలో ఉన్న వారికి కానీ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీనరాశి విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ కష్టపలి అమ్మ గుర్తుపెట్టుకోండి విద్యార్థులు, మీరు అంటే ఈ యొక్క చదువుకునే రోజుల్లోనే ఏ కష్టమైనా కానీ ఈ యొక్క చదువే మాకు ముఖ్యం, ఈ చదువు మాకు రేపటి రోజున భవిష్యత్తులో ఒక గౌరవాన్ని తీసుకొచ్చి పెడుతుంది అని ఈ మాటలు ఎప్పటికప్పుడు మనసులో అనుకొని కష్టే ఫలి, ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది అనే మాటను గుర్తుపెట్టి చేసుకొని కాస్త కష్టపడి చదవండి. దానికి తగ్గ ఫలితం అని చూసి నిజంగా మీరు చాలా అంటే సంతోషపడతారనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మీనరాశి వారికి అంటే వృత్తిపరంగా చూసుకుంటే కొంతమందితోటి కొన్ని రకాలైన చికాకులు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎక్కువగా ఎవరితో మాట్లాడకండి. ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడి అక్కడితో కట్ చేసేయండి. అంతకు మించి లోతులు పాతుల్లోకి వెళ్ళకండి, దానివల్ల నష్టం వస్తుంది. ఎప్పుడు కూడా మాట పొదుపు అనేది గుర్తుపెట్టుకోండి. మీనరాశి వారికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ కోపం వల్ల చాలా రకాల ఇబ్బందులు మీరు గతంలో చూసున్నారు, భవిష్యత్తులో చూడకుండా ఉండాలి అంటే కొంచెం కోపాన్ని, కొంచెం ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటే మీకు చాలా వరకు తమ సమస్యలు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీనరాశి వారికి నరదిష్టి సంగతి అయితే చెప్పే పని లేదు. బోలెడంత నరదిష్టి అనేది ఎప్పుడు వెన్నంటే ఉంటుందన్నమాట. ఈ నరదిష్టి అనేది మీకు ఎప్పుడప్పుడు తొలగించుకోకపోతే చాలా నష్టాలు అనుభవిస్తారండి. కాబట్టి ప్రతిరోజు ఉప్పుతోటి దిష్టి తీసేసుకుంటూ ఉండండి. నెలలో ఒక్కసారైనా సరే ఎలా నీళ్ళు తిప్పేసేసుకుంటాను, లేదా నుదుట కుంకుమ, అమ్మవారి యొక్క శక్తి కుంకుమ వీటన్నిటిని కూడా ధరిస్తూ ఉండడము, బయటకు వెళ్ళేటప్పుడు అరికాల్లో కాటిక పెట్టుకొని వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వలన మీకు నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. ఇక ముఖ్యంగా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. దీనివల్ల మీకు మనశ్శాంతి, ఆరోగ్యం అనేది ఏర్పడతాయి అన్నమాట. కాబట్టి మీరు దైవారాధన చేసుకోవడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మీనరాశి వారికి మీకు అంతా మంచి జరగాలి అని అంటే దైవారాధన మాత్రం కంపల్సరీ చేసుకోండి. అలాగే ఈ శ్రావణ మాసం మొత్తంలో మీరు అమ్మవారి ఆరాధన చేసుకోండి, మంచి శుభం జరుగుతుంది. శివారాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేయండి, పంచామృతాలతో అభిషేకం చేయండి.
లేకపోతే విభూది నీళ్ళతోటినైనా అభిషేకం చేసుకోండి. మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే అమ్మవారికి లలిత సహస్రనామాలు పారాయణం చేసుకోండి మీకు కుదిరినన్ని రోజులు. అలాగే మళ్ళీ కనకధార సూత్రం కూడా పారాయణం చేసుకోండి. రోజు పొద్దున 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి ఇట్లా పారాయణం చేసుకున్నారంటే మీకు జరగవు అన్న విషయాలు కూడా అవలోహలుగా జరిగిపోతాయి. నమ్మకంతో భక్తితో చేయండి, మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కాబట్టి మీన రాశి వారికి ఆ దైవ అనుగ్రహం ఎప్పుడు మీ అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి.